కత్తి ఒక్కసారిగా మెరుపులా దూసుకెళ్లగానే పెద్దవాడు భయంతో నేలపై కూలిపోయాడు. అది చూసి రామన్న గుండె ఒక్కసారిగా కుదిపోయింది. నా సంపాదన కట్ చేస్తే అది నా ప్రాణమే తీసినట్టే. ఇది జరుగుతోందని రామన్న నమ్మలేకపోయాడు. ఎన్నాళ్లు తన వెంటే నడిచిన అబ్బాయి రాజు ఇప్పుడు పెద్దవాణ్ణి చంపేసి పైగా తన మీదే దాడి చేయడానికి వస్తున్నాడు. వాళ్లు మొదటగా విదేశాలకు వచ్చేసరికి రాజు ప్రాణం పోయే స్థితిలో ఉండగా వెంకట్ ఒకసారి అతన్ని రక్షించిన విషయం రామన్నకు బాగా గుర్తు. నేను రాజు, నువ్వు నాకు ఒక ప్రాణం ఇచ్చావు, నేను నీకు పది ప్రాణాలు ఇస్తా. అప్పుడు రాజు చేసిన ప్రతిజ్ఞ చివరికి ఆ తుదికత్తికి మూల కారణమైంది. ఎవరూ అవమానాలకు గురి కాకుండా ఉండాలని వెంకట్ అందరినీ నడిపించి ప్రత్యర్థి గ్యాంగ్ ని తరిమేశాడు. పూర్తి ప్రాంతాన్ని తమ ఆధీనంలోకి తీసుకొచ్చాడు. తర్వాత అధికారాన్ని అందరికీ సమానంగా పంచి తాను సాధారణ జీవితానికి తిరిగి వెళ్లిపోయాడు. కానీ మళ్లీ వచ్చినప్పటికీ పరిస్థితి పూర్తిగా మారిపోయింది. అంటే మీరు అందరూ నన్ను మోసం చేశారన్నమాట? లేదు వెంకట్, నేను కాదు, మరో వాళ్ళు. నువ్వు ఎవరో గుర్తుపట్టమట్టేమో అనుకున్నావా? వాళ్ళందరినీ పోలీసు విభాగం గ్యాంగ్ క్రిమినల్స్ గా ప్రకటించిందన్న విషయం వెంకట్ కు తెలిసింది. అందుకే ఇన్స్పెక్టర్ సతీష్ ను వెంట తీసుకుని వచ్చాడు. తన ఉద్దేశ్యం అన్నదమ్ములను ఆపి తిరిగి మారుస్తాననే. పరిస్థితి ఎంత ప్రమాదకరమైందో సతీష్ మాటల ద్వారా వారికి అర్థమయ్యేలా చేయాలని చూశాడు. ఒకసారి వెంకట్ సతీష్ ప్రాణం కాపాడిన విషయం ఉంది. అందుకే ఈసారి ఆ బంధంతో తన